తల్లి కాబోతున్న శుభవార్తపై క్లారిటీ అందిస్తూ ఎమోషనల్ అవ్వకుండా ఉండలేకపోతున్న లావణ్య త్రిపాఠి. అందరికీ తెలిసిన విషయమే, ఇదే ఏడాది చాలామంది celebrities pregnancy baby bump photos అంటూ సర్ప్రైజ్ చేస్తూ వచ్చేశారు. ఇక లావణ్య త్రిపాఠి వరుణ్ తేజ్ పెళ్లి చేసుకుని ఏడాది పూర్తయిపోతూ వచ్చేసింది. ఈ వరలక్ష్మి వ్రతం రోజు ప్రతి కుటుంబ సభ్యులు కూడా ఎంతో భాగంగా అష్టభాగ్యాలు కలగాలని వ్రతాలు జరుపుకుంటూ ఉంటారు. అలానే ప్రతి ఏడాదిలానే ఏ వర్క్స్ ఉన్నప్పటికీ పక్కన పెట్టేసి ఈ వరలక్ష్మి వ్రతం రోజు కుటుంబం అంతా కలిసి ఎంతో బాగా పూజలో పాల్గొంటూ ఉంటారు. రీసెంట్గా తిరుమల వెకేషన్ ని కూడా లావణ్య త్రిపాఠితో విజిట్ చేస్తూ వచ్చేసాడు వరుణ్. అక్కడ లావణ్య త్రిపాఠి తన చీర మొత్తం కప్పుకొని అయితే కనిపిస్తూ రావడంతో ప్రెగ్నెన్సీని కవర్ చేస్తున్నావా అంటూ సోషల్ మీడియాలో పలు ట్రోలింగ్స్ వైరల్గా మారాయి. అయితే ఇప్పుడు వరలక్ష్మి పూజ నాడు సైతం లావణ్య త్రిపాఠికి సంబంధించిన కొన్ని ఫొటోస్ వైరల్గా మారగా ఆ ఫొటోస్ని చూసిన వారంతా మీరు తల్లి కాబోతున్న వార్తని మీ నోటంటే ఎప్పుడు చెప్పి మా చెవులని చల్లారుస్తారు అంటూ క్రేజీ కామెంట్స్ని అందించేస్తున్నారు. ప్రస్తుతం ఆ ఫొటోస్ని మీరు ఇప్పుడు చూసేయండి.